హలో అండి, welcome to ASR creations. 2026లో వచ్చే సంక్రాంతికి ఒక విశేషం ఉంది. ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలు, పితృదోషాలతో సతమతమవుతున్నారో వారికి ఈ సంక్రాంతి ఒక వరంలా మారబోతుంది. సూర్యుడు తన గమనాన్ని మార్చుకునే అద్భుతమైన ఘట్టమే మకర సంక్రాంతి. కొన్ని ప్రత్యేక నియమాలు పాటిస్తే కష్టాలన్నీ తొలగి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ అదృష్ట గడియలు ఎప్పుడు, ఆ రోజు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. 2026లో ఈ ఘట్టం జనవరి 14 బుధవారం సరిగ్గా మధ్యాహ్నం 3:13 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. పూజా కార్యక్రమాలకు, అనుష్ఠానాలకు ఇది అత్యంత శక్తివంతమైన సమయం. అయితే ఆ రోజంతా పవిత్రమైనది. సూర్యుడి ఉత్తరాయణ ప్రయాణం మొదలయ్యే ఈ రోజున ఏ చిన్న మంచి పనైనా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృదోషం అనేది మన పూర్వీకుల అశాంతిని లేదా తీరని కర్మలను సూచిస్తుంది. దీనివల్ల కుటుంబంలో గొడవలు, పిల్లలు కలగకపోవడం లేదా ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. సూర్యుడు ఆత్మకు కారకుడు, మన పితృదేవతలకు ప్రతినిధి. అందుకే సూర్యుడు రాశి మారే ఈ సంక్రాంతి రోజున చేసే పూజలు నేరుగా మన పూర్వీకులకు చేరుతాయని నమ్ముతారు. వారిని శాంతింపచేయడానికి ఇంతకంటే మంచి రోజు మరొకటి లేదు. కాబట్టి ఈ రోజున కొన్ని తప్పక చేయవలసిన పరిహారాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉదయిస్తున్న సూర్యుడికి రాగి పాత్రలో నీళ్లు, నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులు వేసి అర్ఘ్యం వదలాలి. నీరు వదిలేటప్పుడు ఓం పితృదేవాయ నమః అని మనస్ఫూర్తిగా జపించాలి. ఇది మీ పూర్వీకులకు మీరు అందించే గౌరవం, వారి ఆత్మకు తృప్తినిచ్చే పవిత్ర జలం. అలాగే ఈరోజు మన పూర్వీకులు కొన్ని రూపాల్లో వచ్చి మనం పెట్టే ఆహారాన్ని స్వీకరిస్తారని నమ్మకం. ఆవు, కుక్క, కాకికి ఆహారం పెట్టడం చాలా ముఖ్యం. గోధుమ పిండి, బెల్లం, నువ్వులతో చేసిన ఉండలను లేదా ఆహారాన్ని వీటికి తినిపించాలి. ఇది మీ పితృదేవతలను సంతృప్తిపరిచే అద్భుతమైన మార్గం. అలాగే ఈరోజు చేసే దానానికి 1000 రెట్ల ఫలితం ఉంటుంది. ముఖ్యంగా పితృదోషం ఉన్నవారు నల్ల నువ్వులు, బెల్లం, కందిపప్పు, దుప్పట్లు లేదా ఉన్ని వస్త్రాలను పేదవారికి కానీ దేవాలయంలో కానీ దానం చేయాలి. ఈ దానం వల్ల వచ్చే పుణ్యం మీ వంశానికి రక్షణ కవచంలా మారుతుంది.
అలాగే ఈరోజు వీలైతే పుణ్యనదుల్లో స్నానం చేయడం శ్రేయస్కరం. అలా కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కాసిని నల్ల నువ్వులు, గంగాజలం కలుపుకుని స్నానం చేయాలి. ఇది గత పాపాలను ప్రక్షాళన చేస్తుందని ప్రతీతి. అలాగే ఈ రోజున సాయంత్రం మీ ఇంటి ఆవరణలో లేదా ఇంటి లోపల దక్షిణ దిశలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. దక్షిణం పితృదేవతల దిక్కు. నేల మీద దీపాన్ని ఉంచి అందులో కొన్ని నువ్వులు, పూలు వేసి నమస్కరించుకోవాలి. మీ పూర్వీకులకు వెలుగుని చూపిస్తూ వారి ఆశీస్సులు కోరుకుంటున్నట్లుగా భావించాలి. ఇక మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే ఈ రోజున సూర్య భగవానుడు, విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు నలుగురికి పంచడం వల్ల బంధాలు బలపడతాయి. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.